నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవునికి కృతజ్ఞతలు. ఈ సమయము దేవుడు మనకిచ్చినందుకు, ఈ వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని కుమారులకి, దేవుని కుమార్తెలకి యేసు ప్రభు నామంలో శుభములు. దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనమును ప్రారంభించి కొన్ని వచనాలు చదువుకుంటాం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షమునందు అనుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను, మీకు అన్నపానములు నియమించిన రాజుగు నా యజమానికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలుర ముఖముల కంటే మీ ముఖములు కృశించినట్లు ఆయనకు కనబడినేలా? అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణాపాయం కలుగజేతురు. నపుంసకుల అధిపతి దానియేలు హనన్య, మిషాయేలు, అజర్యా అని వారి మీద నియమించిన నియామకంతో దానియేలు ఇట్లనెను, భోజనమునకు శాఖాధాన్యములను పానమునకు నీళ్లను నీ దాసులు మగు మాకిప్పించి దయచేసి పది దినముల వరకు మమ్మను పరీక్షింపము. పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనం భుజించు బాలుర ముఖములను చూచి నీకు తోచినట్టుగా నీ దాసులమైన మా ఎడల జరిగింపము. అందుకతడు ఈ విషయంలో వారి మాటికి సంబంధించి పది దినముల వరకు వారిని పరీక్షించెను. పది దినములైన పిమ్మట వారి ముఖంలో రాజు భోజనం భోజనం భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యంగాను కళగాను కనబడగా రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షరసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యములు నిచ్చెను. ఈ వాక్య భాగాన్ని మనము ఎందుకు తీసుకున్నామో కారణం ఏంటి అంటే, ఈ వాక్య భాగంలో నుంచి ఒక ముఖ్యమైనటువంటి క్రైస్తవ విశ్వాసులకి అత్యంత ముఖ్యము ప్రాముఖ్యము అయినటువంటి ఒక విషయాన్ని ధ్యానించుకునేదానికి ఆ వాక్య భాగాన్ని నేను తీసుకున్నాను. అది ఏమిటి అంటే, దానియేలు గ్రంథము ఈ మొదటి భాగంలో దానియేలు భోజనము వలన, రాజు భుజించు భోజనము వలన పానము వలన అపవిత్రుడు కాకుండా తన్ను తాను భద్రపరుచుకునేదానికి, ఆయన పవిత్రతకి భంగం కలగకుండా ఆయన ఆ భోజనము ఆ పానీయములు తృణీకరించి లేదంటే వాటిని పక్కన పెట్టేసి సాధారణమైనటువంటి భోజనం భుజించడము ఇక్కడ రాయబడింది. దానికి దాన్ని తీసుకునే దానికి కారణము ఏమిటి అంటే, క్రైస్తవ విశ్వాసుల జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, దేవునికి ఇష్టమైనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించడం అనేటటువంటిది. దానియేలు చెరపట్టబడినప్పుడు సుమారుగా పదహారు సంవత్సరముల వయస్సు ఉండి ఉండవచ్చు.
ఆ వయసులో దానియేలు తీసుకున్నటువంటి నిర్ణయము ఏమిటి అంటే, నన్ను నేను పరిశుద్ధుడుగా కొనసాగించుకోవాల, నా యొక్క శరీరమును, నా ప్రాణాత్మ దేహములను ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే అపవిత్రపరచుకోకూడదు అని నిర్ణయం తీసుకున్నాడు. ఈ వాక్య భాగము ఎందుకు మనము ధ్యానించాలా, కారణం ఏమిటి అంటే, నీ యొక్క విశ్వాస జీవితంలో నువ్వు దేవునికి సమీపంగా రావాలి, దేవునితో సన్నిహితమైనటువంటి సంబంధాన్ని నువ్వు కలిగి ఉండాలి అని నువ్వు ఆశపడుతూ ఉంటే, కోరుకుంటూ ఉంటే, అన్నిటికంటే ముఖ్యంగా దేవుని యొక్క సన్నిధి నా మీద ఉండాలి, దేవుని యొక్క సన్నిధి నాకు తోడుగా రావాలి అని నువ్వు ఆశపడుతుంటే, అది నీ కోరిక అయితే, ఈ దినమున ఈ వాక్య భాగంలో నుంచి ఏ విధంగా మనము దేవుని యొక్క సన్నిధిని అనుభవించగలము, దేవునితో నడవగలము అనేటటువంటి దాని గురించి మనము మాట్లాడుకుంటాం. దానియేలు చిన్న వయసులోనే ఒక గొప్ప నిర్ణయము తీసుకున్నాడు. అది ఏమిటి అంటే, పరిశుద్ధతను వెంబడించాలి, పరిశుద్ధతను అభ్యాసం చేయాలి అని ఆయన ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఆయన గమ్యము లేదంటే ఆయన ఉద్దేశం ఏమిటి అంటే, పరిశుద్ధతలో తన్ను తాను కొనసాగించుకోవడం, పరిశుద్ధతను వెంబడించడం, పరిశుద్ధతను ఆశించడం, ఆ పరిశుద్ధతలో నివసించడం అనేటటువంటిది ఆయన యొక్క ఉద్దేశం. అందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు. అయితే మీరు ఈ వాక్యం వినేటప్పుడు హోలీనెస్ అంటే తెలుగులో పరిశుద్ధత అనేటటువంటి పదాలు మనకు తరచుగా వస్తాయి. అయితే దానియేలు గురించి మనము ఎందుకు ఆయన పరిశుద్ధుడుగా ఉండాలి అని నిర్ణయం తీసుకున్నాడు అనేటటువంటి ప్రశ్న మనము వేస్తే దానికి మనకు లభించేటటువంటి సమాధానము ఏమిటి అంటే, దానియేలు ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు. బైబిల్లో మనకు దర్శనమిచ్చేటటువంటి దేవుడు అన్నిటికంటే ముఖ్యంగా ప్రప్రథమంగా ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు అని చెప్పి బైబిల్ మనకు తెలియజేస్తుంది. అయితే దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి ఆయన తనను తను విమోచించినటువంటి ఆయన యొక్క కుమారులు కుమార్తెలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని చెప్పి కోరుకుంటాడు. అది ఆయన యొక్క ఆశ. పాత నిబంధన గ్రంథంలో నిర్గమకాండము తర్వాత వచ్చేటటువంటి పుస్తకము లేవియా కాండము. ఎందుకు ఈ సీక్వెన్స్ అంటే మొట్టమొదటిగా ఏ బుక్ వస్తుంది? ఆది కాండము, ఆది కాండం తర్వాత నిర్గమకాండము, నిర్గమకాండం తర్వాత లేవియా కాండము, తర్వాత వచ్చి సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ విధంగా వస్తాయి. అయితే ఈ గ్రంథాలన్నింటిలో ఒక ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి గ్రంథం ఈ పుస్తకాల్లో అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది, అంటే మిగిలినటువంటివి ప్రాముఖ్యత లేనివని కాదు, జస్ట్ కంపారిటివ్ సెన్స్లో నేను మాట్లాడుతున్నా. ఏమిటి అంటే నిర్గమకాండము. నిర్గమకాండములో దేవుడు తన జనులైనటువంటి ఇశ్రాయేలీయుల్ని విడిపించుకుని రావడం నిర్గమకాండంలో మనకు కనిపిస్తుంది. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయడం మనం మనం గమనిస్తాం. నిర్గమకాండము అయిపోయిన తర్వాత నెక్స్ట్ బుక్ వచ్చి లేవియా కాండము. ఈ లేవియా కాండములో ఉండేటటువంటిది ఏమిటి అంటే విమోచించబడినటువంటి జనులు పరిశుద్ధంగా జీవించాలా అనేటటువంటిది ఆ పుస్తకం యొక్క సారాంశం. దాంట్లో బలులు, అర్పణలు, వారు ఏమి చేయవచ్చు, ఏమి చేయకూడదు, ఏమి తినచ్చు, ఏమి తినకూడదు, వాళ్ళ కుటుంబ విషయంలో ఏ విధంగా పరిశుద్ధంగా ఉండాలా, బయట ఏ విధంగా పరిశుద్ధంగా ఉండాలా, మందిరము, అన్ని విషయాల గురించి ఈ హోలీనెస్ కోడ్ అనేటటువంటిది లేవియా కాండంలో స్పష్టంగా రాయబడింది. అంటే విషయం ఏమిటి అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే విమోచించబడినటువంటి జనులు పరిశుద్ధంగా జీవించాలి అనేటటువంటిది దేవుని యొక్క ఖచ్చితమైనటువంటి కోరిక. దాంట్లో ఇఫ్స్ అండ్ బట్స్ ఏమీ లేవు. విమోచించబడినటువంటి వారు ఖచ్చితంగా పరిశుద్ధంగా జీవించాలి. ఎందుకు జీవించాలి అనే ప్రశ్న నువ్వు వేస్తే, ఎందుకు పరిశుద్ధంగా జీవించాలి అని చెప్పి నువ్వు ప్రశ్న వేస్తే దానికి కారణము ఏమిటి అంటే నిన్ను విమోచించినటువంటి దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నువ్వు పరిశుద్ధుడుగా జీవించాలా. ఎందుకు అంటే నువ్వు విమోచించబడి నువ్వు విమోచించబడిన తర్వాత దేవుడు నిన్ను తన కుమారునుగా, తన కుమార్తెగా చేసుకున్నాడు. నీ తండ్రి పరిశుద్ధుడు కాబట్టి ఆయన స్వభావమైనటువంటి, ఆయన లక్షణమైనటువంటి, ఆయన యొక్క తత్వమైనటువంటి ఆ పరిశుద్ధత నువ్వు కూడా కలిగి ఆ పరిశుద్ధతలో జీవించాలని దేవుని యొక్క ప్రగాఢమైనటువంటి వాంఛ.
అందుచేత నిర్గమకాండములో విమోచన కనిపిస్తుంది, లేవియాకాండములో పరిశుద్ధత కనిపిస్తుంది. విమోచించబడినటువంటి జనులు పరిశుద్ధంగా జీవించాలనేటటువంటిది దేవుడు లేవియాకాండంలో అనేకమైనటువంటి ఆజ్ఞల ద్వారా వాళ్ళకి తెలియజేశాడు. చిట్ట చివరికి వారు ఎటువంటి ఆహారం అనేటటువంటిది తినాల, వారిని లోకం నుంచి బయట ఉండేటటువంటి లోకం నుంచి విమోచించి తీసుకుని వచ్చాడు. వే ఆఫ్ లైఫ్ అనేటటువంటిది, కాండక్ట్ ఆఫ్ లైఫ్ అనేటటువంటిది, నీ బిహేవియర్ అనేటటువంటిది, అవన్నీ కూడా దేవునికి ఆసక్తి ఉంది. అందువలన మనం ఇచ్చేటటువంటి ఆన్సర్ ఎందుకు పరిశుద్ధంగా జీవించాలని చెప్పి ఇశ్రాయేలీలతో చెప్పాడంటే వాళ్ళు విమోచించబడినటువంటి జనులు కాబట్టి. ఇదే మాట, ఇదే ఆజ్ఞ నూతన నిబంధన గ్రంథంలో విశ్వాసులకు కూడా వర్తిస్తుంది. మీరు పత్రికలు చదవండి, అక్కడ మీకు కనిపించేటటువంటి విషయం ఏంటంటే మీరు నిష్కలంకమైనటువంటి నిర్దోషమైనటువంటి దేవుని గొర్రెపిల్ల యొక్క రక్తం చేత మీరు విమోచించబడ్డారు కాబట్టి మీరు పరిశుద్ధులయ్యుండుడి అని చెప్పి మనకు పత్రికల్లో రాయబడింది, అన్ని అన్ని దగ్గరలో రాయబడింది. ముఖ్యంగా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో పేతురు ఏమంటాడంటే, లేవ్యాకాండంలో దేవుడు చెప్పినటువంటి మాట మాట్లాడతాడు ఆయన. నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి అని పాత నిబంధనలో చెప్పబడినటువంటి ఆ వాక్య భాగాన్ని నూతన నిబంధన గ్రంథంలో విశ్వాసులకి అపోస్తలైనటువంటి పేతురు గుర్తు చేసి మీరు పరిశుద్ధంగా జీవించాలని చెప్పి చెప్తాడండి. సో మనం ఒక ప్రశ్నతోటి ప్రారంభించాం, ఎందుకు పరిశుద్ధంగా జీవించాలా? దానికి కారణము ఎక్కడుందంటే మనము ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన ప్రాథమికమైనటువంటి స్వభావము, He is first and foremost a holy God. ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు కాబట్టి ఆయన విమోచించినటువంటి ఆయన కుమారులు కుమార్తెలు కూడా పరిశుద్ధంగా జీవించాలి. ఇప్పుడు వరకు మనము మాటి మాటికి దేవుడు పరిశుద్ధుడు, మనము పరిశుద్ధంగా జీవించాలి అనేటటువంటి మాటని చాలాసార్లు ఉపయోగించాం. కానీ వినేటటువంటి మీకు చాలా ఒక రకమైనటువంటి సందేహము, అనుమానం అనేటటువంటిది రావచ్చు, ఒక డౌట్ అనేటటువంటిది రావచ్చు. ఇంతకీ పరిశుద్ధత అంటే ఏమిటి? గాడ్ is Holy అనేటటువంటి పదము బైబిల్లో మనకు చాలా దగ్గర కనిపిస్తుంది. I am holy God అని చెప్పి దేవుడు తన్ను తాను సెల్ఫ్ రెవలేషన్లో ఆయన చెప్పుకుంటాడు. తన్ను తాను ఇశ్రాయేలీలకి బయలుపరుచుకున్నప్పుడు దేవుడు తన గురించి తాను చెప్పుకున్నటువంటి ఒక అత్యంత ప్రముఖమైనటువంటి విషయం ఏమిటంటే I am a holy God, నేను పరిశుద్ధుడైనటువంటి దేవుడు అని చెప్పి దేవుడు ఇశ్రాయేలీలకి బయలుపరిచాడు. ఇప్పుడు నువ్వు అడిగేటటువంటి ప్రశ్న ఏమిటి అంటే, పరిశుద్ధత అంటే ఏమిటి, దేవుడు పరిశుద్ధుడు అంటే అర్థం ఏమిటి అని చెప్పి నువ్వు అడుగుతూ ఉన్నావు. ఎందుకంటే మనము ఎక్కడి నుంచి ప్రారంభించాము? దానియేలు రాజు తినేటటువంటి ఆహారమును, ఆయన తాగేటటువంటి పానీయమును తిని త్రాగి తన్ను తాను అపవిత్రపరచుకోకుండా పరిశుద్ధంగా జీవించాలని చెప్పి స్థిరమైనటువంటి నిర్ణయము తీసుకున్నాడు. కాబట్టి మనము ఎక్కడ ప్రారంభిస్తున్నామంటే, దానియేలు ఎందుకు పరిశుద్ధంగా జీవించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు అనేటటువంటి దాన్ని అర్థం చేసుకునే దానికి మనము we have to lay a background to understand that particular thing. ఎందుకు ఈయన పరిశుద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు? మిగిలినటువంటి వాళ్ళు వాళ్ళే చాలా సాధారణంగా సామాన్యంగా అందరితో కలిసిపోయి ఆ రకంగా జీవించేదానికి ఇష్టపడకుండా ప్రత్యేకంగా జీవించాలని ఎందుకు కోరుకుంటూ ఉన్నాడు? ఆయన ప్రత్యేకంగా పరిశుద్ధతని ఎందుకు ఎంచుకుంటూ ఉన్నాడు? దేవుడి యొక్క ఆజ్ఞలను ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాడు? Why this particular decision about holiness? Why he wanted to pursue holiness? He is pursuing holiness. Daniel is from the beginning of his life, from his young age, from his teen years, he is bent on pursuing holiness. ఏమండి, ఎందుకు ఆ నిర్ణయం చేసుకున్నాడు? దాన్ని మనము అర్థం చేసుకునే దానికి కొంచెం బ్యాక్గ్రౌండ్, కొంచెం గ్రౌండ్ వర్క్ మనం చేస్తూ ఉన్నాం. ఆ గ్రౌండ్ వర్క్లో మనం ఏమి అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అంటే, దేవుడు పరిశుద్ధుడు అనేట దగ్గర నుంచి మనము ప్రారంభించాం. దేవుడు పరిశుద్ధుడు అంటే అర్థం ఏమిటి అనేటటువంటి దాన్ని మనము లేవనెత్తాం. దాన్ని ఇప్పుడు అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేస్తాం. దేవుడు పరిశుద్ధుడు అని చెప్పి బైబిల్లో చెప్పబడింది. మీరు యెషయా గ్రంథము ఆరవ అధ్యాయంలో కానీ చదివితే అక్కడ ఆయన యొక్క సెరాపులు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని చెప్పి మూడు సార్లు రిపీటెడ్గా దాన్ని, ఆ రిఫ్రెయిన్ని వాళ్ళు చెప్పడం మనం గమనిస్తాం. యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనేటటువంటిది, God is holy, holy, holy అనేటటువంటిది అది చెప్పడం గమనిస్తాం. ఏంటండి దేవుడు పరిశుద్ధుడు అంటే? మిగిలినటువంటి వాళ్ళతో పోల్చుకుంటే, నాకు మిగిలినటువంటి వాళ్ళ మీద నేను కామెంట్ చేయడము, తీర్పు చెప్పడము నా ఉద్దేశం కాదు, కానీ one prominent feature, one particular feature about God we find in Holy Bible is he is absolutely holy God. అది ఆయన సెల్ఫ్ రెవల్యూషన్లో మనకు బయలుపరిచాడు. ఇప్పుడు ఇంతకీ పరిశుద్ధత అంటే ఏమిటి అని అర్థం చేసుకునే దానికి ప్రయత్నిస్తాం. మనము పరిశుద్ధతకి రెండు రకాలైనటువంటి అర్థాలు, అంటే రెండు రకాలంటే రెండు లెవెల్స్లో పరిశుద్ధతని అర్థం చేసుకునే దానికి మనము ప్రయత్నించవచ్చు. మొట్టమొదటిగా బైబిల్లో యెహోవా పరిశుద్ధుడు, God is holy, Yahweh is holy అనేటటువంటి పదము ఉపయోగించినప్పుడు దాని యొక్క అర్థము ఏమిటి అంటే అండి, ఈ బైబిల్లో కనిపించేటటువంటి యెహోవా అనేటటువంటి ఈ దేవుడు మిగిలినటువంటి వాళ్ళను పోలినటువంటి లక్షణాలు ఏమీ లేకుండా ఈయనకై ఈయనగా ప్రత్యేకంగా వాళ్ళ మిగిలినటువంటి మొత్తము సృష్టి అంతటికంటే కూడా భిన్నంగా ఉండేటటువంటి వాడు. He is totally separate from the rest of the creation which he had created. ఏమండి, there is nothing common between this holy God and the creation he has created. He is absolutely holy and he is absolutely unique. There is no one like him in the creation.
పరలోకంలో ఉండే దూతలకి ఆయనకి సారూప్యం లేదు, పోలిక లేదు. సృష్టింపబడినటువంటి సృష్టిలో భూలోకంలో కానీ ఇంక ఎక్కడా కానీ ఆయన పోలినటువంటి వాడు ఎవరు లేరు. అంటే he is a unique eternal being. తనను పోలినటువంటి వ్యక్తి ఆయన తప్ప ఇంకెవరూ లేరండి. He is the only one. He is the only one who is like himself. ఇంకెవ్వరు కూడా సృష్టిలో అటువంటి ఆయన్ని మనము, he is separate and a distinct, unique from rest of the creation. అది మొట్టమొదటి అర్థం. ఆయన లాంటి వాడు సృష్టిలో ఇంకెవ్వరు కూడా లేరు, ఆయన ఒక్కడే ఉన్నాడు, ఆయన ఒక్కడే ఉన్నాడు. అది మొట్టమొదటి అర్థం పరిశుద్ధత అంటే బైబిల్లో. దేవుడికి మనము బైబిల్లో మనం ఆపాదించేటటువంటి మొట్టమొదటి అర్థము అది. రెండవ స్థాయిలో ఇంకొకటి చూద్దాం. పరిశుద్ధత అంటే దేవుడు పరిశుద్ధుడు అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. ఆ దేవుడు పరిశుద్ధుడు అని చెప్పి అన్నప్పుడు ఇంకొక సెకండ్ లెవెల్లో ఇంకొక అర్థము ఏమిటి అంటే, ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఆయన నైతికత అత్యంత ఉన్నతమైనటువంటిది. He is morally excellent eternal being. అటువంటి మోరల్ ఎక్సలెన్స్ అనేటటువంటిది, అంటే అంత ఉన్నతమైనటువంటి నైతికత అనేటటువంటిది ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడిలో తప్ప మరి ఇంకా ఎవరి యందును కూడా ఇటువంటి పరిపూర్ణమైనటువంటి ఉన్నతమైనటువంటి నైతికత అంటే మోరల్ ఎక్సలెన్స్ అనేటటువంటిది ఈ దేవుళ్ళలో తప్ప ఇంకా ఎవరి యందును కూడా కనిపించదు. అంటే ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడి యొక్క నైతిక ప్రమాణము లేదంటే ప్రమాణములు ఏ విధంగా ఉంటాయంటే ఆయనకు ఆయనే సాటి. ఆయన ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు నైతిక ప్రమాణాలు, కొన్ని నైతిక ప్రమాణాలకి అనుగుణంగా ఉండేటటువంటి వాటిని ఆచరించేటటువంటి దేవుడు కాదు. He himself is the standard, he is the norm for that moral excellence. ఆయనకి మించి ఇంకొక స్టాండర్డ్ లేదు, ఆయనకి మించి ఇంకొక నామ్ లేదు, ఆయనకి మించి ఇంకొక ప్రమాణం లేదు. అది దేవుడి యొక్క ఉన్నతమైనటువంటి నైతికత. That is his moral excellence అన్నమాట. మొట్టమొదటిది ఏం చెప్పుకున్నాము? దేవుడు పరిశుద్ధుడు అన్నప్పుడు ఇటువంటి వ్యక్తి, ఇటువంటి బీయింగ్ ఆయన తప్ప సృష్టిలో ఇంకెవరూ లేరు. పరలోకంలో కానీ, భూలోకంలో కానీ, భూమి క్రింద ఉన్న లోకంలో కానీ ఇటువంటి యునీక్ బీయింగ్ అనేటటువంటి, ఎటర్నల్ బీయింగ్ అనేటటువంటి వ్యక్తి ఇంకా ఎవరూ కూడా లేరు, ఆయన ఒక్కడే. అది మొదటి అర్థం. రెండవ అర్థం ఏమిటి అంటే ఈయన ప్రమాణాలన్నీ కూడా అత్యంత ఉన్నతమైనటువంటివి.
ఈయన నైతిక ప్రమాణాలతోటి ఆ స్థాయిలో జీవించగలిగేటటువంటి వాళ్ళు ఆయన దూతల్లో కానీ, భూలోకంలో కానీ, భూమి క్రింద ఉన్న లోకంలో కానీ ఆ స్థాయి నైతిక ప్రమాణాలు కలిగి పరిపూర్ణమైనటువంటి నైతిక ప్రమాణాలతో జీవించేటటువంటి వ్యక్తి జీవుడు ఇంకా ఎవరూ కూడా లేరు. అది రెండో అర్థం. దేవుడు పరిశుద్ధుడు అని చెప్పి మనం అన్నప్పుడు ఈ రెండు అర్థాలు మనము అర్థం చేసుకోవాలి. He is totally different, unique, there is no one like him. That is the first meaning. Second meaning is he is morally excellent being, eternal being, మొదటి నుంచి ఉన్నటువంటి వాడు. ఏమండి, ఇవి రెండు అన్నమాట. ఈ పరిశుద్ధత అనేటటువంటిది, ఈ హోలీనెస్ అనేటటువంటిది దేవుని యొక్క మిగిలినటువంటి లక్షణాలన్నిటినీ ప్రభావితం చేసేటటువంటి స్వభావం అండి. అంటే మనము దేవుని గురించి మాట్లాడేటప్పుడు అట్లీస్ట్ బైబుల్ని, దేవుడు అనేటటువంటిది జనరల్ టర్మ్ అండి. అట్లా కాకుండా బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు అని చెప్పి మనం ప్రత్యేకంగా చెప్పుకుంటాం. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు కొన్ని లక్షణాలు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాల్లో ఒకటి ఏమిటి అంటే గాడ్ is love అని చెప్పి బైబిల్లో తేటగా స్పష్టంగా మనకు రాయబడింది. God is love, he is the love itself అని చెప్పి చెప్పబడింది. గాడ్ is good అని బైబిల్లో చెప్పబడింది. గాడ్ is merciful అని చెప్పి చెప్పబడింది. God is just, God is righteous, God is, ఇవన్నీ కూడా చెప్పబడింది కదా. ఈ దేవుడిలో ఉండేటటువంటి ఈ లక్షణాలు, ఈ గుడ్నెస్ అనేటటువంటిది, మెర్సీ అనేటటువంటిది, రైచియస్నెస్ రైచియస్నెస్ అనేటటువంటిది, లవ్ అనేటటువంటిది, తర్వాత వచ్చి ఆయన ఫెయిత్ఫుల్నెస్ అనేటటువంటిది, ఆయన ట్రస్ట్ వర్దీనెస్ అనేటటువంటిది, ఆయన యొక్క ట్రూత్ఫుల్నెస్ అనేటటువంటిది, ఇవన్నీ కూడా దేని చేత ప్రభావితం చేయబడుతూ దేని ప్రకారం ఉంటాయంటే his love is holy love. ఆ హోలీనెస్ అనేటటువంటిది లవ్లో కూడా ఎంటర్ అవుతుంది, అంటే అంత ప్రత్యేకంగా ఉంటుంది. His mercy is holy mercy, his faithfulness is holy faithfulness, his righteousness is holy righteousness, his goodness is holy goodness. So every character, other character of God, other characters of God, they are all holy. They are influenced by that particular character of God's holiness. So మనం చూసుకుంటే దేవుడిలో ఈ ప్రత్యేకత అనేటటువంటిది, ఈ పరిశుద్ధత అనేటటువంటిది అత్యంత ప్రస్ఫుటంగా, అత్యంత విలక్షణంగా ఉండేటటువంటి ఒక స్వభావం అండి. ఇది మిగిలినటువంటి వాళ్ళకి లేదు. దేవునికి దగ్గరగా, ఆయనకి సమీపంగా, ఆయన సన్నిధిలో, ఆయన సింహాసనం దగ్గర ఉండేటటువంటి సెరాపులు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఈ సెరాపులు ఆరు రెక్కలు కలిగి ఉన్నారంట. ఆరు రెక్కలుంటే రెండు రెక్కలేమో ఎగురుతూ, రెండు రెక్కలేమో పాదాలను కప్పుకొని, రెండు రెక్కలేమో వాళ్ళు తమ కళ్ళతో మూసుకొని అవి కనబడకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే నిరంతరము హీఈస్ Holy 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 అనేటటువంటి ఈ ఇది ఒకటే వాళ్ళు మాటి మాటికి పదే పదే చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తూ ఉన్నారంటే కారణం ఏంటంటే, ఆయనకి అత్యంత సమీపంగా ఉండేటటువంటి ఆయన దేవదూతలు కూడా అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత ప్రభావం కలిగినటువంటి గొప్ప గొప్ప దేవదూతలు కూడా ఆ పరిశుద్ధతలో దేవునికి సాటి రారు, ఆయనతో పోల్చదగినటువంటి వారు కారు. అంటే గబ్రియేలు దూత కానీ, మిఖాయేలు దూత కానీ, ఇంకా ఏ దూత అయినా సరే, శక్తివంతులైనా సరే, ఆ దేవుని యొక్క పరిశుద్ధతకి ఆ స్థాయి వాళ్ళకి లేదు అని యొక్క దాని యొక్క అర్థం. ఆయన అద్వితీయుడైనటువంటి దేవుడు. ఈ దేవుని యొక్క పరిశుద్ధత అనేటటువంటి దేవుడిలో ఉండేటటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి లక్షణం. ఈ పరిశుద్ధత అనేటటువంటిది దేవుడు కోరుకునేటటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి లక్షణం. ఆయన పరిశుద్ధతని ప్రేమిస్తాడు. ఆయన పరిశుద్ధతను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన ఐగుప్తు దేశం నుంచి విమోచించుకొని వచ్చినటువంటి ఇశ్రాయేలీయులకి సీనాయి పర్వతం దగ్గర వాళ్ళకి ఆయన ఏ విధంగా పరిశుద్ధంగా జీవించాల, లోకం నుంచి వేరుపరచబడిన తర్వాత, లోకం నుంచి వాళ్ళని ఆయన తోడుకుని బయటికి వచ్చిన తర్వాత తన కోసం ప్రత్యేకింపబడినటువంటి జనంగా, ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి స్వాస్థ్యంగా, ఆయన కుమారులుగా కుమార్తెలుగా మిగిలినటువంటి వారి నుంచి వీరిని ప్రత్యేకంగా ఉంచేటటువంటిది, ఎత్తి చూపించేటటువంటిది ఏమిటి అంటే వారు ఆయన పరిశుద్ధత ప్రకారం జీవించినప్పుడే అది ఆయన కోరుకుంటున్నాడు. అందుకని నిర్గమకాండం తర్వాత లేవియాకాండంలో దేవుడు వాళ్ళకి పరిశుద్ధంగా ఏ విధంగా జీవించాలో నేర్పించేదానికి అనేకమైనటువంటి ఆజ్ఞలని, సూచనలని వాళ్ళకి ఇచ్చాడండి. ఏమండి, సాధారణంగా మనుషులు ఏమనుకుంటారంటే పది ఆజ్ఞలు అది నెరవేరిస్తే చాలు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ దేవుడు పరిశుద్ధంగా జీవించేదానికి, how to continue in holiness అనేటటువంటి దానికి అనేకమైనటువంటి ఆజ్ఞలు ఆయన ఇచ్చాడండి. ఇశ్రాయేలు దేశము ఎందుకు చెరపట్టబడింది, కారణము ఏమిటి అంటే అండి, ఇశ్రాయేలు దేశము ఆయన యొక్క పరిశుద్ధతలో కొనసాగలేకపోయింది. అంటే దానికి ఇంకొక రకంగా మనము మార్చి చెప్పుకుంటే ఆయన యొక్క ఆజ్ఞలని, అంటే లేవియా కాండంలో, సంఖ్యాకాండంలో, ద్వితీయోపదేశ కాండంలో, నిర్గమ కాండంలో దేవుడు తన ప్రజలకి ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం పరిశుద్ధంగా నడుచుకోవడంలో ఇశ్రాయేలీలు ఘోరంగా విఫలం చెందారండి. చివరికి చెరపట్టబడ్డారు. కానీ ఈ దినమున మనం తీసుకున్నటువంటి వాక్య భాగంలో ఉండేటటువంటి ఆ పదహారేళ్ల యువకుడు ఉన్నాడు చూసారా, ఈ దానియేలు అనేటటువంటి ఈ యువకుడు, ఈయన మాత్రము ఇశ్రాయేలీయుల యొక్క దారిలో పోకుండా, వారి మార్గమును అనుసరించకుండా దానియేలు ఏం చేస్తున్నాడంటే, నన్ను నేను అపవిత్రపరచుకోను, నేను ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నేను కూడా ఆయన యొక్క పరిశుద్ధతలో కొనసాగుతానని చెప్పి హృదయాన్ని గట్టిగా చేసుకుని స్థిరమైనటువంటి బుద్ధితో చిన్న విషయములలో చిన్న విషయములలో పరిశుద్ధతని కాపాడుకునే దానికి ఆయన ప్రయత్నము చేయడము మనకు ఆ ఎనిమిదవ వచనం దగ్గర నుంచి మనకు కనిపిస్తుంది. చిన్న విషయములలో చిన్న విషయములలో మనము దాని గురించి తర్వాత మెసేజ్లో మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనం ఎందుకు దీని గురించి మాట్లాడుకున్నామంటే, ఎందుకు క్రైస్తవులకి దేవుడు పరిశుద్ధంగా ఉండమని చెప్పి చెప్పాడు, అది ఒక ప్రశ్న. మొట్టమొదటి ప్రశ్న ఏమిటి అంటే, దానియేలు ఎందుకు తన్ను తాను పరిశుద్ధుడుగా ఉంచుకోవాలి, పరిశుద్ధతలో కొనసాగాలని చెప్పి ఆయన ప్రయాసపడ్డాడు. ఆ ప్రశ్న, వీటిని గురించి మనం ఆలోచించినప్పుడు ప్రాథమికంగా మనకు లభించేటటువంటి జవాబు ఏంటంటే, మీరు నేను ఆ దానియేలు ఆరాధించినటువంటి ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన పరిశుద్ధతలో ఏ మాత్రము కూడా రాజీ పడనటువంటి దేవుడు. మిగిలినటువంటి దేవుళ్ళు లోక కళ్యాణం కోసం అబద్ధాలు చెప్తే చెప్పచ్చు గాక, బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అబద్ధము చెప్పేటటువంటి దేవుడు కాదు. ఆయన నైతిక ప్రమాణాలు ఎప్పుడు రాజీ పడిపోయి పరిస్థితులకు అనుగుణంగా మార్చి ఇక్కడొక మాట అక్కడొక మాట, ఈ కాలంలో ఒక మాట, తర్వాత కాలంలో ఒక మాట, ఈ తరం వారికి ఒక మాట, ఆ తరం వారికి ఒక మాట, ఈ విధంగా మాట్లాడేటటువంటి దేవుడు కాదు. ఆయన మాట స్థిరమైనటువంటిది. ఆయన అబద్ధం ఆడజాలనటువంటి దేవుడు. ఆయన మాటల యందు, క్రియల యందు, ప్రవర్తన యందు, అన్నిటి యందు కూడా పరమ పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన పరిశుద్ధుడు కనుక, ఆయన చేత నువ్వు విమోచించబడ్డావు కనుక నువ్వు పరిశుద్ధతలో కొనసాగమని చెప్పి దేవుడు నీకు సూచించలేదు కానీ ఆజ్ఞాపించాడు. దానియేలు ఆ చిన్న వయసులో ఆయన చేసినటువంటి గొప్ప పని ఏమిటి అంటే అండి, he started pursuing holiness. He is in pursuit of holiness. అది ఆయనను మిగిలినటువంటి వారి కంటే భిన్నమైనటువంటి వ్యక్తిగా ఆయనని ప్రత్యేకించి పెట్టి ఆయన తన జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్లేదానికి కారణమైంది. స్థానం సంగతి సరే వదిలేయండి, ఉన్నతమైన స్థానమో కాదో, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన ఆ పదహారు సంవత్సరాల వయసు నుంచి దేవునితో నడవడం అనేటటువంటిది, సహవాసం కలిగి ఉండడం అనేటటువంటిది, దేవుడికి సమీపంగా రావడం అనేటటువంటిది, ఆ పరిశుద్ధతని అభ్యాసం చేస్తూ ఆయన నేర్చుకుని ఎదిగాడు. అందుకు ఆ వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. మనము తర్వాత మెసేజ్లో మిగిలినటువంటి దానియేలు గురించి, మిగిలినటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటాం. ఇప్పటి వరకు దానియేలు ఎందుకు పరిశుద్ధతను కోరుకున్నాడు, దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేటటువంటి విషయాన్ని మార్చ మనం చదువుకున్నాం, మనము ధ్యానించాం. ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని విస్తారంగా దీవించి ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యేసు నామంలో ఆమేన్.